తెలంగాణ రాష్ట్రంలో రెడ్ల రాజ్యం ఏ విధంగా ఉందో ఒకసారి ఇక్కడ చూడొచ్చు. రెడ్ల రాజ్యం రాష్ట్రంలో అన్ని పదవుల్లో రెడ్ల ఆధిపత్యం. సీఎంఓలో దాదాపు తన కులపోల్లే. కేబినెట్ నుంచి కార్పొరేషన్ పదవుల దాకా, టీఎస్పీఎస్సీ చైర్మన్ నుంచి పోలీస్ కమిషనర్ దాకా పాత అధికారులను పీకేసి మరీ రెడ్లకు పోస్టింగులు. అందరూ సమానమే అంటూ తన కులపోళ్ళకే పెత్తనం. విమర్శలకు కారణమవుతున్న కాంగ్రెస్ తీరు. వడ్డించేవాడు మనవాడే, ఏ మూలన కూర్చున్నా ముఖ్యమైన పదార్థాలన్నీ ఎగురుకుంటూ వస్తాయి. తెలంగాణలోనూ ఇప్పుడు అదే జరుగుతున్నట్లుగా కనిపిస్తోంది. ముఖ్యమంత్రిగా ఓ రెడ్డి ఉన్నారు, ఇంకేముంది? మంత్రి పదవులు మొదలు కార్పొరేషన్ పదవుల దాకా, సీఎంఓ శాఖ నుంచి శాఖల అధిపతుల దాకా ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ తన కులపోలను కూర్చోబెట్టేస్తా ఉన్నారు. యాభై శాతానికి పైగా ఉన్నటువంటి బీసీలకు ఒకటి రెండు పదవులు బిచ్చమేసి అన్ని తన వాళ్ళకే ఇచ్చుకుంటున్నారనేటువంటి విమర్శలు కూడా వస్తా ఉన్నాయి. ఒకసారి ఇక్కడ చూడండి అయ్యా, ఈ వార్త మొత్తం చదివిన తర్వాత మీకు వివరిస్తా. రాష్ట్రంలో కాంగ్రెస్ సర్కారు వచ్చిన తర్వాత వచ్చాక మొత్తం రెడ్ల పాలన నడుస్తుందన్న విమర్శలు వస్తా ఉన్నాయి. ఏ శాఖలో చూసినా ప్రధాన పోస్టుల్లో రెడ్లే కనిపిస్తున్నారు. ప్రజాప్రతినిధుల నుంచి అధికారుల దాకా అందరూ రెడ్డి సామాజిక వర్గానికే చెందినటువంటి వారు ఉన్నారు. గతంలో ఆయా పోస్టుల్లో ఉన్నటువంటి ఉన్న ఇతర సామాజిక వర్గాల వారిని తొలగించి మరీ అందులో రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి వారిని నియమించారనేటువంటి విమర్శ కూడా ఉంది. కాంగ్రెస్ పార్టీకి మొత్తం అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉంటే అందులో ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి ఎమ్మెల్యేలే ఉన్నారు. తాజాగా ఇంక ఇంకా ఎక్కువ కూడా ఉండేవాళ్ళు, కానీ ఇప్పుడు రిజర్వేషన్ సీట్లు ఉంటాయి కదా, అవిట్లల్లా ఎట్టి పరిస్థితుల్లో కూడా రెడ్డి పోటీ చేయలేడు. ఒకవేళ రిజర్వేషన్ దాంట్లో కూడా రెడ్డి పోటీ చేసే అవకాశం ఉంటే అలా కూడా వీళ్ళే పోటీ చేదురు. తాజాగా కార్పొరేషన్ పదవులు ప్రకటించారు. మొదటి విడతగా ముప్పై ఏడు మందికి పదవులు ఇచ్చారు. ఇందులో కూడా రెడ్డి సామాజిక వర్గానికే పెద్దపీట వేశారు. ముప్పై ఏడు మందికి పదవులు ఇస్తే అందులో పన్నెండు మంది రెడ్లు ఉన్నారు. వీరిలో చాలా మంది ఎమ్మెల్యేలు, ఎంపీ ఎంపీ టికెట్లు ఆశించిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళను కూల్ చేసేందుకు ఎన్నికల షెడ్యూల్ వచ్చిన రోజే ప్రకటించినట్టు తెలుస్తోంది. వీరితో పాటు పోలీస్ శాఖలో ఇతర కీలకమైనటువంటి పదవుల్లో కూడా రెడ్ రేవంత్ రెడ్డి కావాలనే రెడ్లను తీసుకొచ్చి పెట్టారన్నటువంటి ప్రచారం కూడా జరుగుతూ ఉంది. మిగతా రెండో పేజీలో ఇది కూడా చదువుదాం, ఎక్కడెక్కడ ఉన్నారనేది. ఇగో, రాష్ట్రంలో బీసీ జనాభా యాభై శాతానికి పైగా ఉంది ఉంటుంది. కానీ అందులో ఎన్నికల్లో అందులో ఎన్నికల్లో బీసీలకు కేటాయించిన టికెట్లు, అందులో వారు గెలిచిన గెలిచి సభకు వచ్చిన వారు తక్కువనే. బీసీలకు ఎక్కడ కేటాయించారు? ఈ హైదరాబాద్లో ముస్లిం ప్రాబల్యం ఎక్కువైతే ఎక్కడైతే ఎక్కువ ఉంటుందో అక్కడ బీసీలకు టికెట్లు ఇచ్చారు. మేము ఇచ్చినాం బీసీలకు టికెట్లు, మేము ఇచ్చినాం బీసీలకు టికెట్లు అని వాళ్ళు చెప్పుకోవడానికి మాత్రమే పనికొచ్చింది తప్ప ఇంకొక ఉపయోగం ఏం లేదు. అందులో వారు గెలిచి సభకు వచ్చిన వారు తక్కువే. ఇంకెట్లా వస్తారు? ఇప్పుడు ముస్లిం ఏరియాలో టికెట్లు ఇస్తే ఏ విధంగా గెలుస్తారు? బహదూర్పురా కావచ్చు, లేకపోతే ఈ మలక్పేట కావచ్చు, ఇట్లాంటి వాటిలలో ఇస్తే ఏ విధంగా గెలుస్తారు? వాళ్ళు ఏ విధంగా వస్తారు?
ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గాల పరిస్థితి కూడా అలాగే ఉంది. కానీ చాలా తక్కువ ఉండే కమ్మ సామాజిక వర్గానికి మాత్రం రేవంత్ రెడ్డి సర్కారు పదవుల్లో ఎర్రతి వాచి వేస్తూ ఉంది, రెడ్ కార్పెట్ వేస్తూ ఉంది. ఎందుకంటే మరి ఆ కమ్మ సామాజిక వర్గమే కదా ఇవాళ మొత్తం రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి పార్టీని కాపాడుకుంటూ వస్తూ ఉంది. ఎందుకంటే ఇదే కమ్మ సామాజిక వర్గం చే చెప్పు చేతుల్లోనే కదా మీడియా మొత్తం ఉన్నది తెలంగాణ రాష్ట్రంలో. తెలంగాణనే కాదు, తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మొత్తం రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మీడియా మొత్తం కూడా కమ్మ సామాజిక వర్గం చెప్పు చేతుల్లోనే ఉంది. ఆ కమ్మోల దయా భిక్ష మీదనే ఈ రేవంత్ రెడ్డి సర్కారు నడుస్తూ ఉంది. కాబట్టి వాళ్లకు ఎర్రతి వార్చి వేస్తూ ఉన్నాడు. మొన్న ఓలే నరేంద్ర చౌదరి నరేంద్ర చౌదరి ఇంట్లో కూర్చొని పోయి భోజనం చేసి వాళ్ళ ఇల్లు హగ్గులు చేసుకొని కండువాలు కప్పుకొని వచ్చిండు. దేనికోసం వచ్చిండు? కమ్మోళ్ళ సపోర్ట్ కావాలి కాబట్టి. ఇక నువ్వు రేపు ఎన్ని ఎంపీ ఎన్నికలు వస్తున్నాయి, నువ్వు అన్ని అన్ని లేనిపోనివన్నీ గత ప్రభుత్వం మీద రాయి, మా ప్రభుత్వం ఏం చేసినా చేయకపోయినా కానీ గప్పలు బాగా రాయి, బాగా భజన చెయ్యి అని చెప్తందుకే కదా పోయి వచ్చింది మొన్న. సో కాబట్టి ఇట్లా ఆ సామాజిక వర్గానికి ఎంత అది చేయాలనో అది చేస్తా ఉన్నాడు అనమాట. ఇక అసెంబ్లీలో కేబినెట్లో కూడా రెడ్లదే ప్రాబల్యం, రెడ్లదే ఆధిపత్యం కూడా, రెడ్లదే ఆధిపత్యం. ఒకవేళ బీసీలు దళితులు ఉంటే వాళ్ళకి ఎంత అన్యాయం ఎంత అవమానం జరుగుతుందంటే, గా యాదగిరి గుట్టకు పోయినాం, యాదగిరి గుట్టకు పోయినాం, ఒక సైడ్ ఏమో రైట్ సైడ్ ఏమో ఒక దళితుల్ని అవమానపరిచే విధంగా కింద కూర్చోబెడతారు, లెఫ్ట్ సైడ్ ఏమో ఇంకొక బీసీ బిడ్డ అవమానపరిచే విధంగా కింద కూర్చోబెడతారు. అదే అందరు రెడ్లు, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి భార్య రెడ్డి, కోమటిరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఈ నలుగురు రెడ్లేమో మంచిగా పీటలు వేసుకొని కూర్చుంటారు. పీటలు వేసుకొని పైన సింహాసనం మీద కూర్చున్నట్టేమో ఈ నలుగురు రెడ్లు కూర్చుంటారు. ఇటు సైడ్ దళితులు ఏమో ఇటు సైడ్ బీసీనేమో కింద కూర్చోబెట్టి వాళ్ళని అవమానపరుస్తారు. ఇది రెడ్ల రాజ్యంలో బీసీలకు, బడుగు బలహీన వర్గాలకు, అణగారిన వర్గాలకు జరుగుతున్నటువంటి అవమానం. ఇది ఏ ఒక్క భట్టి విక్రమార్కకో, ఏ ఒక్క బీసీ బిడ్డ అయినటువంటి ఆమె కొండా సురేఖకో జరిగినటువంటి అవమానం కాదు ప్రజలారా. ఇది మొత్తం యావత్తు దళిత వర్గాల వర్గాలకు కావచ్చు, బీసీ వర్గాలకు జరిగినటువంటి అవమానంగా మనము చూడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది. సో కాబట్టి ఇది అట్లా పదవుల్లోనే కాదు, ఎక్కడైతే ప్రియారిటీ ఇవ్వాలనో, ఎక్కడైతే ప్రోటోకాల్ ఇవ్వాలనో అక్కడ కూడా వీళ్లకు అవమానం జరుగుతూనే ఉంది ఈ రెడ్డి రాజ్యంలో. రేవంత్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, పద్మావతి రెడ్డి, కందూరు జైవీర్ రెడ్డి, బత్తుల లక్ష్మారెడ్డి, కుంభం అనిల్ కుమార్ రెడ్డి, పి సుదర్శన్ రెడ్డి, రేకుపల్లి భూపతి రెడ్డి, పటోల సంజీవరెడ్డి, మల్రెడ్డి రంగారెడ్డి, తుమ్మన్నగారి రామ్మోహన్ రెడ్డి, బి మనోహర్ రెడ్డి, చిట్టెం పర్ణికారెడ్డి, ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి, అనిరుద్ రెడ్డి, మధుసూదన్ రెడ్డి, తూడి మెగారెడ్డి, కృష్ణ కృష్ణమోహన్ రెడ్డి, డాక్టర్ కూచుకుల్ల రాజశేఖర్ రెడ్డి, కసిరెడ్డి నారాయణ రెడ్డి, దొంతి మాధవరెడ్డి, రేవూరి ప్రకాష్ రెడ్డి, నాయిని రాజేందర్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, ఇట్లా అందరు రెడ్లే. అసెంబ్లీలో ఉన్నటువంటి, క్యాబినెట్లో ఉన్నటువంటి రెడ్ల ఇట్లా అందరు రెడ్లే అన్నమాట.
ఎందుకు ఒక జనరల్ స్థానంలో బీసీ పోటీ చేయాలంటే రెడ్లకు ఎందుకు అంత అవుతున్నది? ఎందుకు బీసీలను అక్కడ ఎదగనీయరు? మీకు ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తా. మన భువనగిరి రెండు వేల పంతొమ్మిది భువనగిరి ఎన్నికల్లో, భువనగిరి పార్లమెంట్ ఎన్నికల్లో భువనగిరి స్థానం నుంచి బీఆర్ఎస్ పార్టీ నుంచి, అంటే అప్పుడు టీఆర్ఎస్ పార్టీ నుంచి బూర నర్సయ్య గౌడ్ పోటీ చేసిండు. కాంగ్రెస్ పార్టీ నుంచి ఇవాళ మంత్రిగా ఉన్నటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పోటీ చేసిండు. ఈ రెడ్లందరూ ఎట్లా ఏకమయ్యారు అంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డిని గెలిపించుకోవడం కోసము పార్టీలకు అతీతంగా రెడ్లందరూ ఏకమయ్యారు. ఇవాళ పైలా శేఖర్ రెడ్డి అంటాడు ఉన్నాడు కదా వాడు, అక్కడ ఆలేరులో ఉన్నటువంటి గొంగిడి మహేందర్ రెడ్డి, గొంగిడి సునీత భర్త మహేందర్ రెడ్డి, మా నియోజకవర్గంలో ఉన్నటువంటి కొంతమంది రెడ్లు, మాజీ మాజీ ఎమ్మెల్యేలు కూడా, వీటిలో వీళ్ళందరూ కూడా ఈ రెడ్లందరూ ఏకమయ్యి భువనగిరిలో కోమటిరెడ్డి రాజ వెంకటరెడ్డికి గెలిపించడం కోసం తీవ్రంగా ప్రయత్నం చేసి చివరికి గెలిపించారు కూడా. స్వల్ప మెజారిటీ తోటి గత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఒక గౌడ బిడ్డను ఓడగొట్టారు అనమాట ఈ రెడ్లందరూ ఏకమై. ఎందుకంటే రెడ్ల మోచేతి నీళ్లు తాగేదానికి అలవాటు పడ్డటువంటి బీసీ సామాజిక వర్గంలో ఉన్నటువంటి కొంతమంది మన బిడ్డలను ఓడగొట్టుకోవడానికి దేనికైనా సిద్ధమవుతూ ఉంటారు. సో కాబట్టి ఇప్పటికైనా సోయిలోకి రావాలి, మనం సోయిలోకి రావాలి. మన బీసీలు ఎక్కడైతే నిలబడ్డారో వాళ్ళని గెలిపించుకున్నటువంటి ప్రయత్నం మ్యాక్సిమం చేసేటువంటి అది చేయాలి. ఇప్పుడు చేవెళ్ళ చూద్దాం. చేవెళ్ళలో ఒక ముదిరాజ్ బిడ్డకు టికెట్ ఇచ్చింది బీఆర్ఎస్ పార్టీ. ఇదే చేవెళ్ళ నుంచి ఒక రెడ్డి గారికి, రంజిత్ రెడ్డికి ఒక కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇస్తుంది, మన ఇవాళ నిన్న నిన్న పార్టీలో చేర్చుకున్నది. అదే బీజేపీ నుంచి కొండ విశ్వేశ్వర రెడ్డి పోటీలో ఉన్నాడు. ఇప్పుడు ఇద్దరు రెడ్లు ఆడ పోటీలో ఉన్నారు, ఒక ముదిరాజ్ పోటీలో ఉన్నాడు. మరి మన బీసీ బిడ్డలకు నిజంగా చైతన్యం ఉంటే, ఒకవేళ బీసీలు గౌడులు కావచ్చు, ముదిరాజులు కావచ్చు, యాదవులు కావచ్చు, ఇట్లా మిగతా చాకలి, కమ్మరి, కుమ్మరి, కంసాలు, ఇట్లా అందరు బీసీ బిడ్డలు అందరూ కూడా ఏకమయ్యి, దళిత బిడ్డలు అందరూ కూడా ఏకమైతే చేవెళ్లలో ఆయన గెలుపు, కాసాని జ్ఞానేశ్వర ముదిరాజు గెలుపు ఇట్లా చిటికా చేసినంత పనిగా పని కాదు. కానీ వీళ్ళందరూ ఏకమవుతారా? ఈ రెడ్లందరూ మన కులాలని, బీసీలో బీసీ మెజారిటీగా ఉన్నటువంటి బీసీ కులాలను విభజించి పాలించినటువంటి అది చేస్తూ ఉంటారు. ఈ ఈ ఒక ఇప్పుడు ముద్రా సామాజిక వర్గం సంబంధించినటువంటి ఒక వ్యక్తికి చేవెళ్లలో టికెట్ వచ్చింది కదా, ఒక ఏ పార్టీ నుంచి అయినా రాని టికెట్ వచ్చింది కదా, ఆయనను ఓడించడం కోసం అదే ముద్రా సామాజిక వర్గంలో ఎక్కడైతే ఎవరైతే పెద్ద పెద్ద లీడర్లు ఉంటారో నియోజకవర్గంలో వాళ్ళందరినీ కూడా గుంజేటువంటి ప్రయత్నానికి ఈ కాంగ్రెస్ బీజేపీలు ప్రయత్నం చేస్తాయి, ఈ రెడ్లు ప్రయత్నం చేస్తాయి. ప్రయత్నం చేసి ఈ ఈ బీసీ బిడ్డను ఓడగొట్టడం కోసం మన బీసీలనే లేనిపోని చిచ్చు పెట్టి మన బీసీలనే ఐక్యం కాకుండా ఆగం చేసేటువంటి ప్రయత్నం చేస్తాయి. ఒకవేళ కనుక ఇదే ఈక్వేషన్ ప్రకారం రెడ్లు వాళ్ళ కోసం ఒకటవుతా ఉన్నారు కదా, మరి బీసీలు మన కోసం ఒక్కటయ్యే విధంగా కనుక మనం చైతన్యం వస్తే హండ్రెడ్ పర్సెంట్ రెండు వందకు రెండు వందల శాతము ఏ ఒక్క రెడ్డి కూడా గిట్లా ఇన్ని రెడ్లు ఇంతమంది రెడ్లు చట్టసభల్లో ఉండరు.
ఎంతమంది ఉంటారా ఊర్లో? ఒక ఊర్లో ఒక వంద కుటుంబాలు ఉంటే రెడ్ల కుటుంబాలు ఎన్ని ఉంటాయి? మహా అయితే ఒక నాలుగు, ఐదు, పది, అంతకంటే ఎక్కువ ఏడ ఉండవు, ఏ ఊర్లో కూడా ఉండవు. ఓ పది మంది ఉన్నాడు, ఊరు మొత్తం వెళ్తా ఉన్నాడు, రాజ్యం అంతా వెళ్తా ఉన్నాడు. మనం ఎందుకు తొంభై శాతం మంది ఉన్నటువంటి మనము ఎందుకు రాజ్యాన్ని ఏలలేకపోతా ఉన్నాం, ఊరిని ఏలలేకపోతా ఉన్నాం? ఇది మన చేతగాంతనం కాదా? ఇది మన చేతగాంతనం కాదా ప్రజలారా? ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఒక బీసీ బిడ్డకో ఒక దళిత బిడ్డకో అవకాశం వచ్చినప్పుడు వంద శాతం మనం ఎందుకు అక్కడ అది వేయకూడదు? ఎందుకు ఒక్కటి అవ్వకూడదు? పార్టీలకు అతీతంగా ఎందుకు మనం ఒక్కటి అవ్వకూడదు? ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. చేవెళ్లలో కూడా ఆలోచన చేసుకోవాలి. పంతొమ్మిది శాతం మంది ముదిరాజు బిడ్డలు ఉన్నారాడ ఉన్నటువంటి ఓట్లల్లా. ఆ పంతొమ్మిది శాతం మంది ముదిరాజు బిడ్డలు అవుట్ రేట్గా పార్టీలకు అతీతంగా కాసాని జ్ఞానేశ్వర ముదిరాజుకు ఓటేస్తారా? వెయ్యాలి. వేస్తేనే మన జాతి గౌరవము మన బీసీ బిడ్డలకు ఇచ్చేటువంటి ఉంటుంది. దాంతోపాటు ఎంతోమంది గౌడ సమాజ సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు, యాదవులు ఎక్కువ ఉన్నారు, దళితులు ఎక్కువ ఉన్నారు. సో వీళ్ళందరూ కూడా ఏకమయ్యి ఒక బీసీ బిడ్డను కనుక నిజంగా గెలిపించుకుంటే అది అసలైన చైతన్యం. ఇద్దరు రెడ్డను ఓడగొట్టినటువంటి ఘనత మన బీసీ బిడ్డకు వస్తుంది. సో ఇక్కడ ఇక్కడనే కాదు, ఎక్కడ కూడా బీసీలు ఏకం కావాల్సినటువంటి అవసరం ఉంది. బీసీలు ఏకమయ్యి రెడ్లను ఓడగొట్టాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉన్నది. ఇక చూడండి, ఇక రెడ్లు ఎవరెవరు ఉన్నారన్న పేరుతో సహా ఇప్పుడు క్యాబినెట్లో ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి రెడ్లు ఇంతమంది. ఇక సీఎం చుట్టూన్నటువంటి రెడ్లు కూడా, సీఎం సలహాదారుడు వేం నరేందర్ రెడ్డి, ఈయన కూడా రెడ్డే. ఆయన రెడ్డితో పాటు ఓటుకు నోటు కేసు కారణానికే ఈ వేం నరేందర్ రెడ్డి, ఈయనను ఎమ్మెల్సీ చేయడం కోసమే రేవంత్ రెడ్డి ఓటుకు నోటు కేసులో అడ్డంగా దొరికిపోయిండు, అడ్డంగా ఇరికిపోయిండు. ఈయన కోసమే ఇరికిపోయాడు. ఇద్దరు బాగా జాంజిగిరి దోస్తులు, ఒక కంచంలో ఒక మంచంలో పండుకొని ఒక కంచంలో తిన్నటువంటి జాంజిగిరి దోస్తులు కాబట్టి ఈయన ముఖ్యమంత్రి కాగానే మరుక్షణమే ఓటుకు నోటులో కేసులో ప్రధానంగా ఎవరి కోసం అయితే జరిగిందో ఆయన తీసుకొచ్చుకొని ప్రభుత్వ ప్రధాన సలహాదారుగా తీసుకొచ్చుకొని పెట్టుకున్నాడు. సో కాబట్టి ఈయన రెడ్డే. సీఎం ఓఎస్డి అజిత్ రెడ్డి, ఈయన రెడ్డే. సీఎం పిఆర్ఓ అయోధ్య రెడ్డి, ఈయన రెడ్డే. ఇంకా ఈ అయోధ్య రెడ్డి గురించి మనం మాట్లాడాలంటే ఆయన కింద ఉన్నటువంటి పదవులు కూడా ఉన్నాయి కదా, ఆ పదవులలో కూడా ఆర్ఈడిడివై ఉంటేనే ఆ పదవులకు రైట్ టిక్ మార్క్ పడుతుందంట. అదే గౌడ్ అయితేనో, అదే యాదవ్ అయితేనో, అదే బీసీ అయితేనో వీళ్ళెవరికి కూడా ఆ చూద్దాం లేట పెట్టిపోతామ్మా అని చెప్తున్నాడంట. సో కాబట్టి అక్కడ కూడా కింద ఉన్నటువంటి, అంటే ఇదంతా పెద్ద పెద్ద ప్రముఖంగా ఉన్నటువంటి పేర్లే, ఈ పేర్ల కింద ఉన్నటువంటి ఆ చిన్న చిన్న పోస్టులలో కూడా మళ్ళా గవే రెడ్లు ఎక్కువగా ఉన్నారన్నమాట. ఇక C M personal P A Jaipal Reddy, సీఎం సీఎం సిఎస్ఓ చక్రవర్తి రెడ్డి. ఇట్లా సీఎం చుట్టుముట్టు కూడా అందరు రెడ్లే ఉన్నారు. ఏం జరగాలన్నా కానీ ప్రభుత్వంలో ఏ కీలకమైనటువంటి నిర్ణయం జరగాలన్నా కానీ ఇలా ప్రాబల్యము చాలా వరకు ఉంటుంది, చాలా వరకు ఉంటుంది. ముఖ్యమంత్రికి మంత్రులు చెప్తే వింటాడో వినడో తెలియదు, కానీ తన చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు కానీ లేకపోతే వేం నరేందర్ రెడ్డి కానీ వీళ్ళు చెప్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వింటాడు. సో కాబట్టి ఈ రెడ్లనే చుట్టుముట్టు పెట్టుకొని అది చేస్తూ ఉన్నాడు. ఇక పాలనలో రెడ్లు, టీఎస్పీఎస్సీ చైర్మన్గా మహేందర్ రెడ్డి. ఇవాళ ఏదో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం చూసినావా? ఆ ట్యాపింగ్ వ్యవహారాన్ని ఇదంతా సినిమా నడిపించి ఇదంతా చేసి లీకుల వ్యవహారంలో ఉన్నది మొత్తం ఇదే మహేందర్ రెడ్డి, ఇదే మహేందర్ రెడ్డి. మహేందర్ రెడ్డికి మరి ఎందుకు? మహేందర్ రెడ్డిని డీజీపీగా ఉన్నప్పుడు ఇదే రేవంత్ రెడ్డి గారు ఎన్ని తిట్లు తిట్టిరు? నువ్వు బ్రోతల హౌస్ నడిపించుకో మహేందర్ రెడ్డి, డీజీపీ పదవికి నువ్వు అడిగిరావు, బ్రోతల హౌస్ నడిపించుకో అని చెప్పేసి తీవ్రమైనటువంటి ఆరోపణలు చేసిండు ఇదే రేవంత్ రెడ్డి. కానీ అధికారంలోకి రాగానే ఉన్నటువంటి జనార్దన్ రెడ్డి సోమరిపోతున్నటువంటి, రెండు సార్లు పేపర్ లీకేజీకి కారణమైనటువంటి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి ఇదే సోమరిపోతూ దున్నపోతు మీద వాన పడితే ఎలా ఉంటుందో అలా సోమరిపోతుగా బిహేవ్ చేసినటువంటి జనార్దన్ రెడ్డిని తీసేసి ఆయన మీద ఎలాంటి చర్యలు తీసుకోలే ఇప్పటిదాకా కూడా, ఇప్పటిదాకా కూడా ఎలాంటి చర్యలు తీసుకోలే. పేపర్ లీకేజీ వ్యవహారంలో ప్రధానంగా సూత్రధారి పాత్రధారి అనేటువంటి ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి జనార్దన్ రెడ్డి మీద ఇప్పటిదాకా ఎలాంటి చర్యలు తీసుకోలే. ఎందుకు అంటే జస్ట్ ఆర్ఈడిడివై ఉంది కాబట్టి, రెడ్డి అనేటువంటి ట్యాగ్ ఉంది కాబట్టి, ఈ రేవంత్ రెడ్డి కోసమే కావచ్చు, ఈ రెడ్డి రాజ్యం కోసమే కావచ్చు, ఆయన రెండు సార్లు మూడు సార్లు పేపర్ లీకేజీకి పాల్పడ్డాడనేటువంటి ఆరోపణలు ఉన్నాయి కాబట్టి అందుకే ఆయన మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ప్రజలారా ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి, చాలా కొంచెం డెప్త్గా ఆలోచిస్తే ఈ రెడ్లు తలుసుకుంటే ఈ రెడ్లు తలుసుకుంటే ఒక ప్రభుత్వాన్ని కూలగొట్టి ప్రజల నోట్లో మట్టి కొట్టి ఒక అబద్ధాన్ని చెప్పి ఏ విధంగా ప్రజలను మభ్యపెట్టి ఏ విధంగా పాలన పగ్గాలు చేతికి చిక్కించుకుంటారో, ఏ విధంగా కుర్చీలో కూర్చున్నాక ఇదే ప్రజలను కాలుతోందంటారో మీకు ఇప్పటికీ అర్థమైపోయి ఉంటుంది. కాబట్టి కొంత అంతా ఒక బూటకం, ఒక నాటకాన్ని సృష్టించి, ఒక అబద్ధాన్ని సృష్టించి ప్రజల చేత ఇదే నిజమని నమ్మిపించి దాన్ని తీసుకొచ్చి అలా మనం ప్రజలు నమ్మి, అమాయక ప్రజలు నమ్మి ఓట్లేసి అలా ఈ వీళ్ళని తీసుకుపోయి కూర్చోబెట్టుకుంటే ఇవాళ ఎవరైతే ఓట్లేసిరో వాళ్ళనే చీడ పురుగులు లెక్క పూచిక పుల్ల లెక్క తీసి పక్కన పడేస్తా ఉన్నారు. ఇక చూడండి, టీఎస్పీఎస్సీ చైర్మన్గా మహేందర్ రెడ్డి, ఇంటెలిజెన్స్ చీఫ్గా శివధర్ రెడ్డి, వీళ్ళిద్దరు కీలకమైనటువంటి కథలు ఉంటాయి వీళ్ళిద్దరివి, చెప్తా నేను. ఇక డ్రగ్స్ కంట్రోల్ విభాగం డీజీగా కమలాసన్ రెడ్డి, ఫైర్ సర్వీసెస్ డీజీగా నాగి రెడ్డి, విజిలెన్స్ ఎన్ఫోర్స్ ఎన్ఫోర్స్మెంట్ డీజీగా ప్రకాష్ రెడ్డి, హైదరాబాద్ సిపిగా శ్రీనివాస్ రెడ్డి, ఈయన ఎవరో కూడా తెలియదు ఎవరికి, బేసిక్గా కొత్తకోట శ్రీనివాస్ రెడ్డి ఎవరో కూడా తెలియదు, తక్కువ తీసుకొచ్చి ఆడ కూర్చోబెట్టిర్రు. అప్పటిదాకా అర్థమైంది ఏంటంటే ఓహో ఆర్ఈడిడివై ఉంది కాబట్టి వచ్చిండు అని. ఇట్లా ఇంకా చాలా ఉన్నాయి. హెచ్ఎండిఏ జాయింట్ కమిషనర్గా అమ్రాపాలి రెడ్డి. ఈ అమ్రాపాలి రెడ్డికి చాలా ప్రధానమైన పోస్టు, చాలా బాధ్యతమైన పోస్టు. సో ఇదొక ఇదొక స్పెషల్ కేసు అనమాట. So advocate general Sudarshan Reddy, advocate additional advocate general Rajinikanth Reddy. ఇది రెడ్ల కథ. ఇక నామినేటెడ్ పదవులల్లా ఢిల్లీలో రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధిగా జితేందర్ రెడ్డి. ఈ జితేందర్ రెడ్డి గురించి మనం మాట్లాడుకోవాలి. ఏమన్నాడు ఒకసారి, ఏదో ఉందా వీడియో అది? జితేందర్ రెడ్డి చూపి ఒక్కసారి పెడదాం. జితేందర్ రెడ్డి ఆనిముత్యాలు ఇక్కడ చూడండి, గిదే అనుకుంటా, గిదే కదా, ఒక్కసారి ఇక్కడ చూడండి మిత్రులారా.
అన్నారా నువ్వు కొనేది? ఆ? నా కాడ నువ్వు మెసేజ్ పంపించేది. ఇగో నాది, ఇగో దీన్ని కూడా కొనేదానికి నీకు చేత కాదురా, దీన్ని కూడా కొనని నీకు చేత కాదు.
ఎన్ని పెగ్గలు మాట్లాడినటువంటి జితేందర్ రెడ్డి ఇవాళ మరి ఓనికి అమ్ముడు పోయినావు జితేందర్ రెడ్డి? అయాల బీజేపీలో ఉంటివి, ఇవాళ బీజేపీలోనే ఉండి కాంగ్రెస్ పార్టీలో నామినేటెడ్ పోస్ట్ తెచ్చుకున్నటువంటి జితేందర్ రెడ్డి ఎవనికి అమ్ముడు పోయినావు? దీనికే అమ్ముడు పోయినావా? పైన ఇంటికలకా ఇంకా వేరే ఇంటికలకా? దేనికి అమ్ముడు పోయినావు జితేందర్ రెడ్డి? చెప్పాలి నువ్వు సమాధానం చెప్పాలి. మాటలు మాట్లాడినప్పుడు ఫ్యూచర్లో ఇవన్నీ మనకు మళ్ళీ తిరిగి తంతాయి, తంతే మన నడుములు ఇరుగుతాయి, మన ముడ్లు ఇరుగుతాయి అన్నటువంటి ఆలోచన ప్రతి రాజకీయ నాయకుడికి ఉండాలి. నీలాంటి ఒర్లువోతులకు, నీలాంటి పొగరువోతులకు వంద శాతం ఉండాలి. అట్లాంటివన్నీ ఉండకపోతే సమాజంలో ఎన్నడో ఒక రోజు ఇవన్నీ తీసి బర్బాద్ చేసి బట్టలిప్పి బజార్లో నిలబెట్టేటువంటి రోజులు వస్తాయన్నటువంటిది ఆ భయం కడుపులో ఉండాలి. ఆ రోజు మునుగోడు ఉప ఎన్నికల్లో ఎన్నికల ప్రచారంలో సందర్భంగా జరిగినటువంటి వ్యవహారం ఇది. సంస్థాన్ నారాయణపురంలో సభలో జరిగినటువంటి స్పీచ్ ఇది. ఏది అప్పుడు ఈయన ఏదో బీఆర్ఎస్ పార్టీలకు పోతున్నటువంటి ఆరోపణలు వస్తే నన్నార నువ్వు కొనేది, నాకార నువ్వు చెప్పి కబురు పంపేది, ఇగో నన్ను గిది కూడా కొనలేవు బిడ్డ అని చెప్పేసి అప్పుడు మాట్లాడిండు. మరి ఇప్పుడు గీ ఎంటికలకే అమ్ముడు పోయినావా, లేకపోతే ఇప్పుడు నీకు రెడ్డి ఉంది ఆయనకు రెడ్డి ఉంది కాబట్టి తోక రెడ్లో రెండు కలిసినాయి కాబట్టి అమ్ముడు పోయినావా? దేనికి అమ్ముడు పోయినా జితేందర్ రెడ్డి? సిగ్గు, శరం, లజ్జ, మానం, మర్యాద అన్ని వదిలేసి మా ఓడు విలువంగానే పోవాలి అనేటువంటి మాట కింద నువ్వు కూర్చున్నావు అంటే మీరు ఏ స్థాయికి దిగజారిపోతా ఉన్నారో అర్థం చేసుకోరు. ఇది ఈయన ఈయనకు ఎట్లొచ్చిందా పదవి? ఈయనకు ఎట్లొచ్చింది పదవి? ఈయనకు టికెట్ రాలే. ఎందుకంటే ఎవడు కూడా ఆయన కుక్కలు కూడా దేకినట్టు లేవాడా, జితేందర్ రెడ్డికి ఎవడు కూడా ఓటేసేటువంటి అవకాశాలు లేవు అని చెప్పేసి డికే అరుణకు ఆ టికెట్ ఇచ్చారు. ఆమె కూడా రెడ్డి అనుకో, ఆమెకు టికెట్ ఇచ్చారు. ఆమెకు టికెట్ ఇస్తే ఇక ఈయనకు ఏం లేదు కదా అని చెప్పేసి ఈయన ఈయన చక్కగా పోయి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యిండు. కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యిండు. కాంగ్రెస్ పార్టీలో ఇట్లా జాయిన్ అయ్యిండో కాలేదో, ఆయన చేతికి సభ్యత్వం వచ్చిందో రాలేదో తెలియదు, కానీ వెంటనే ఒక పోస్టు, ఒక ఢిల్లీలో ప్ర ప్రత్యేక ప్రతినిధిగా ఆయనకు ఒక పోస్ట్ రావడం జరిగింది. వెంటనే ఆయన అదయ్యిండు.
ఇక గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీగా నామినేట్ చేసింది కోదండరాం రెడ్డి. ఈయనది మొత్తం రెడ్డి కుల గజ్జే. పొద్దుగాల నుంచి లేస్తే సాయంత్రం దాకా మన రెడ్డి ఏడేడు ఉన్నాడని చూసుకున్నటువంటి పెద్ద కులగజ్జి రెడ్డి కోదండరామరెడ్డి. పెద్ద దొంగ, ముసలి దొంగ, ముసలి నక్క అంటాం చూసినావా, గట్లాంటి దొంగ అన్నమాట. సో కాబట్టి ఈ Kodandaramareddy. Media academy chairman Srinivas Reddy. ఇంకా ఈయన చూడాలని నిన్న అసలు మీట్ the press అనేది ఒకటి పెట్టిర్రు. మీట్ the press కాదంట, మీట్ the media అంట అది. అది meet the press meet the media నిన్న పెడితే అబ్బాబ్బాబ్బాబ్బా ఈ రెడ్డి గారిది ఆ ఓవర్ యాక్షన్ అర్థమైతలేదు. ఇక ఆయనని అక్కడ కూర్చున్నటువంటి ముఖ్యమంత్రి రెడ్డి గారిని ప్రసన్నం చేసుకోవడం కోసము అలా ఉన్నటువంటి వర్గం మీడియా మొత్తం ఆ ఆ మీట్ the ప్రెస్లో నిన్నటి మీరు రెండు గంటల వీడియో చూడండి, మొత్తం రేవంత్ రెడ్డిని ఇక సార్ మీరు మస్తు అది ఉంది సార్ అని జోకేటువంటి ప్రయత్నమే ఉన్నది తప్ప జర్నలిస్టులకు ఒక్కడైనా జర్నలిస్ట్ అని చెప్పుకోవడానికి లేదు. అందులో సిగ్గుతో తలదించుకోండి మీరు, చెప్తున్నా కదా నేను. సార్ మీరు సెంచరీ కొట్టినందుకు శుభాకాంక్షలు సార్ అని ఒకడంటాడు లేచి. సార్ మీరు విజయవంతంగా ఎలాంటి ఆరోపణ లేకుండా సెంచరీ కొట్టినందుకు వంద రోజులు పూర్తి చేసుకున్నందుకు శుభాకాంక్షలు సార్. సిగ్గు అనిపిస్తున్నారా మీరు జర్నలిస్టులేనా బానిసలా? మీరు జర్నలిస్టులా బానిసలా? వంద రోజులలో ఎలాంటి ఆరోపణలు లేవా? ఎలాంటి బాధలు లేవా? ఎలాంటి తిప్పలు లేవా? ఎంతమంది చనిపోయారు ఆటో డ్రైవర్లు? ఎంతమంది చనిపోయారు రైతన్నలు? ఎన్ని కష్టాలు ఉన్నాయి తెలంగాణ పల్లెలల్లా? తాగుతందుకు నీళ్లు లేక ట్యాంకర్లు తెప్పించుకొని బిందెలు, గంగాళాలు, ఆ ఏమంటారు దాంట్లో డ్రమ్ములు నింపెట్టుకుంటున్నారు సన్నాసులారా. సమస్యలు కనపడతలేవా మీ కళ్ళకు? మిమ్మల్ని ఊసోబట్టి మీకు షాయ్ బిస్కెట్లు ఇచ్చి సమోసాలు ఇచ్చి మీ మూతి మీద ఇంత నీళ్లు పోస్తే అవి తాగి అంత మంచిగానే ఉందని ప్రచారం చేస్తారా మీరు? తెలంగాణ రాష్ట్రంలో కరెంటు కోతలు లేవా? రైతన్న గోసలు లేవా? ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలు లేవా? ఆడబిడ్డల ఆర్తనాదాలు వినపడతలేవా? ఎంతమందిని పొట్టన పెట్టుకుంది ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే? ఈ కొల్లాపూర్లో ఒక మాజీ సైనికుని అడ్డంగా నరికి చంపారు కదా, అది కనపడతలేదా మన కళ్ళకు? అంత నిమ్మలంగా ఉన్న అది. ఎంతమంది గూడు కూలగొట్టిర్రు? ఈ ఫిర్జాది గూడలో నూట యాభై ఇండ్లు కూలగొట్టి పొట్టన ఆ మొత్తం పేదలను రోడ్డు మీద పడేసిర్రు. ఇవన్నీ కనపడతలేవు మనకు. జర్నలిస్టుల మీద దాడులెట్ట జరుగుతూ ఉన్నాయి, ప్రశ్నించిన గొంతుకల మీద భౌతిక దాడులెట్ట చేస్తూ ఉన్నారు. మీరు జర్నలిస్టులా? మీరు మీకు నెల నెలకు రాగానే ఎన్వలప్ కవర్లు చక్కగా వస్తాయి, సిగ్గు అనిపిస్తుంది. మీరు నిన్న ఆడు ముసలోడు, ఆడు తెల్లజుట్టోడు ఆడ కూర్చొని భజన చేస్తూ ఉంటే వీళ్ళందరూ కలిసి ఆయనకు ఒత్తాసు పలుకుతా ఉన్నారు. ఎవరిని ప్రశ్నలు అడగనిస్తున్నాడు ఆయన? మరి అన్ని ఆయన అడిగితే అయిపోతుంది ఆడ కూర్చొని. నువ్వు రెడ్డి ఆయన రెడ్డి కాబట్టి మీ ఇద్దరు రెడ్లు కలిసి కూర్చొని నడుస్తా అంటే నడుస్తుంది అనుకుంటున్నారా బిడ్డ? ఇలా నడుస్తూ ఉంది చీకటి రోజులు. రేపటి నాడు అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక రోజు వస్తుంది. ఆ రోజు ఏ విధంగా ఎట్లా బుద్ధి చెప్పాలనో అట్లా బుద్ధి చెప్తందుకు తెలంగాణ సమాజం రెడీగానే ఉన్నది. ఈ శ్రీనివాస్ రెడ్డి అనేటోడు ఒక మీడియా మాఫియా లెక్క తయారయ్యి ఏ విధంగా ఇవాళ అలా ఏంది మీడియా ఏంది ఏం చైర్మన్ అయినా షప్రాస్ సంఘానికి చైర్మనా ఏం చైర్మన్ ఉంటాడు ఆ చైర్మన్ ఇవాళ మీడియా ఏది అకాడమీ చైర్మన్.
ఈ అకాడమీ చైర్మన్ పదవి ఇచ్చారు కాబట్టి కాళ్ళు మొక్కు రోజు పోయి శ్రీనివాసరెడ్డి రేవంత్ రెడ్డివి రోజు కాళ్ళు మొక్కు పోయి నువ్వు ఆయన చెప్పిన వాళ్ళే అడగాలి, నాలాంటి వాళ్ళు తీసుకుపోయి కూర్చోబెట్టి అలా అడిగిపి ప్రశ్నలు. దమ్ముంటే దమ్ముంటే ఓ నలుగురు జర్నలిస్టులను బట్టి అడిగిపి, సార్ మీరు వంద రోజులు కొట్టినందుకు thanks sir, శుభాకాంక్షలు సార్, ఎలాంటి ఆరోపణలు లేవు సార్, మీ భజన పాడిగాను. ఇకేంది T shirt C E O Venugopal Reddy, T shirt C E O Venugopal Reddy, ఇలా కూడా అందరు రెడ్లే. ఇక కార్పొరేషన్ పదవుల్లో దీనికి ఇంకా దీనికి సంబంధించి ఇంకా జీవో రాలే, అదొక పెద్ద కథ ఉంది. అసలు నిజంగా జీవో వచ్చిందా? ఈ లిస్టు మాత్రం రిలీజ్ చేసిర్రు, పుష్పగుచ్చాలు ఇచ్చుకుంటున్నారు కాంగ్రెస్ వాడు ఒకరికొకరు. ఏదే కార్పొరేషన్ పదవులు వచ్చిన వాళ్ళు పోయి పుష్పగుచ్చాలు ఇచ్చుకుంటున్నారు, మరి జీవో ఎక్కడ దాచిపెట్టిర్రు? ఇప్పటిదాకా జీవో రాలే, అసలు ఉందా లేదా, లేకపోతే తూతుబ్బరం పోస్టులు ఇవి చూద్దాం, అది కూడా ఇవాళ ఏందో రాద్దాం. ముందు ఆ లిస్టు ప్రకారం అయితే ఎవరెవరికి ఏమేమి ఏమేమి వచ్చినాయో చూడండి. ఇక్కడ tourism development corporation Patel Ramesh Reddy, ఈయనకి ఎంపీ పదవి ఇస్తా, ఎమ్మెల్యే పదవి ఇస్తా, అదే ఎంపీ టికెట్ ఇస్తా, ఎమ్మెల్యే టికెట్ ఇస్తా అని చివరికి తీసుకుపోయి కార్పొరేషన్ చైర్మన్ చేసిర్రు. దీనికంటే దిగజారుడు కథ ఇంకొకటి ఉండదు. ఏముండదు ఆ టూరిజంలో? ఏమి ఉండదు. స్పోర్ట్స్ అటా sports authority chairman Shivasenareddy. ఇంకా ఎవరైనా బల్మూరు వెంకట అంటోనికేమో మూడు వేల ఓట్లు వచ్చేటోనికేమో తీసుకుపోయి ఎమ్మెల్సీ ఇచ్చిర్రు, మూడు వేల ఓట్లు. దేనికి వనికిరాడు వాడు, దేనికి వనికిరాడు? నిజంగా చెప్తానన్నా కదా, ఏదంటే ఈ ఎన్ఎస్యుఐ పోరగాళ్ళు ఉంటారు కొంతమంది రౌడీలు లెక్క, అట్లాంటి వాళ్ళని ఎగదోసి నాలాంటి వాళ్ళ మీద దాడి చేస్తానికి వనికొస్తారు వాళ్ళు, దేనికి వనికిరారు. ఇంకా నా నా మీద దాడి చేసిన దాంట్లో వాళ్ళే ఉన్నారు ప్రధానంగా. సో గట్లాంటి వాళ్ళకేమో ఎమ్మెల్సీ పదవులు ఇస్తారు. ఈ పటేల్ రమేష్ రెడ్డి రెండుసార్లు త్యాగం చేసిండు, ఎంపీ పదవి త్యాగం చేసిండు, ఎమ్మెల్యే పదవి త్యాగం చేసిండు, అన్ని త్యాగం చేస్తే ఈయనకేమో ఆఫ్టర్లో కార్పొరేషన్ చైర్మన్ ఇస్తారన్నమాట. ఇది రేవంత్ రెడ్డి. ఇక స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ శివసేనారెడ్డి, ఈయన యూత్ కాంగ్రెస్ సంబంధించిన ఆయన. స్పీడ్ అది స్పీడ్ సీడ్స్ డెవలప్మెంట్ కార్పొరేషన్కు అన్వేష్ రెడ్డి, ఆయిల్ సీడ్స్ డెవలప్మెంట్కు జంగా రాఘవరెడ్డి, కోఆపరేటివ్ యూనియన్ దానికి Manala Mohan Reddy, urban finance infrastructure కార్పొరేషన్కు చెల్లా నరసింహారెడ్డి, రోడ్డు చెల్లా నరసింహారెడ్డి అంటే గిదే మన ఏంది మన గిదేదో ఉంటుందిగా పారిజాతం కాన్స్టిట్యున్సీ కదా, ఆయన డీసీసీగా పనిచేసిండు ఈయన మహేశ్వరం కాన్స్టిట్యున్సీలో. ఇక స్టేట్ ట్రేడ్ ప్రపోజల్ కార్పొరేషన్కు A Prakash Reddy, road road development కార్పొరేషన్కు మల్రెడ్డి రామరెడ్డి, మల్రెడ్డి రంగారెడ్డి వాళ్ళ తమ్ముడు మల్రెడ్డి రామరెడ్డి. ఈ రెడ్డి గారికి పదవి వచ్చింది కదా, మరి తమ్ముడు రెడ్డికి రావాలి కదా అని చెప్పేసి తమ్ముడు రెడ్డికి కూడా పదవి ఇచ్చిండు మన రేవంత్ రెడ్డి. ఇట్లా ఇంకోటి ఏంది, స్టేట్ ట్రేడ్ ప్రపోజల్ కార్పొరేషన్కి A Prakash Reddy, film development కార్పొరేషన్కు గిరిధర్ రెడ్డి, ఇండస్ట్రీ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి నిర్మలా నిర్మలా జంగారెడ్డి, ఏది జగ్గారెడ్డి, ఆ జగ్గారెడ్డి భార్యకు ఆమెకి ఏదో ఎమ్మెల్సీ ఇస్తామని చెప్పేసి ఏదో ఎంపీ టికెట్ కోసం తీవ్రంగా ప్రయత్నం చేస్తే ఇది ఇచ్చినాడు.
ఆ శాతవాహన అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి K Narender Reddy, Kakatiya urban development అథారిటీకి వెంకట్రావు రెడ్డి. ఇంతమంది రెడ్లు ఉన్నారు. ఇక రెడ్లల్లా బీఆర్ఎస్ నుంచి రెడ్లకు గాలం వేస్తున్నవారు మళ్ళీ వాళ్ళు కూడా రెడ్లే. పట్నం మహేందర్ రెడ్డి తన భార్యకు ఎంపీ టికెట్ కోసం ఈ రెడ్డి గారు అమ్ముడు వేయండు. సిగ్గుండాలే పట్నం మహేందర్ రెడ్డికి, ఇంకా చెప్పాలి ఇక. రంజిత్ రెడ్డి చేవెళ్ళ ఎంపీ టికెట్ కోసము రంజిత్ రెడ్డి. మల్లారెడ్డి ఇప్పటికే మల్లారెడ్డి కూడా తీవ్రాతి తీవ్రంగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు కాంగ్రెస్ పార్టీలోకి పోవడానికి. మల్లారెడ్డి కొంచెం జర్రంతా ఏమంటారు విశ్వాసం ఉండాలి. బేసిక్గా మన ఇంట్లో ఆ కుక్కలకు కూడా ఉంటుంది విశ్వాసము. ఆ విశ్వాసం మీకు ఉండాలంటే తప్పకుండా. ఆ విశ్వాసం ఉంటే మీరు ఈ ప్రయత్నాలు చేయరు. మీరు ఫలితాలు రాగానే మీరు కాంగ్రెస్ పార్టీలోకి పోవడానికి ప్రయత్నం చేస్తే ఇప్పుడు రేవంత్ రెడ్డి మాత్రమే నీకు అడ్డం పడుతున్నాడు కాబట్టి ఆగుతా ఉన్నావు. కర్ణాటకకు పోయి అక్కడి నుంచి డీకే శివకుమార్ నుంచి ఫైరవి చేసినా కానీ రేవంత్ రెడ్డి రాణిస్తలేడంట మల్లారెడ్డిని. తొందరలో చేరుతాడని చెప్పేసి ప్రచారం జరుగుతూ ఉంది, రాణిస్తలేడు. రాజశేఖర్ రెడ్డి త్వరలో చేరుతారు. ఇంకా ఈయనతో పాటు ఇంకా కొంతమంది రెడ్లు ఉన్నారు. ఇక కొంత ఎల్బీ నగర్ రెడ్డి, నాగర్ కర్నూలు రెడ్డి, ఇంకో ఇద్దరు ముగ్గురు రెడ్లు, ఈ రెడ్లందరూ కలిసి ఏకమయ్యి వీళ్ళకు పోదామని ప్రయత్నం చేస్తారు. ఇంకొక కథ చెప్తాం మీకు ఇప్పుడు. ఏందయ్యా అంటే ఇప్పుడు బీజేపీ ఏం చేస్తూ ఉంది, పొద్దుగాల లేస్తే వచ్చేది మాది ఇక్కడ డబుల్ ఇంజన్ సర్కారే వస్తుంది ఎన్నికల తర్వాత, రేవంత్ రెడ్డి మా దాంట్లోకి వస్తాడు, మిగతా అందరూ వస్తారని చెప్పేసి అన్నది. అయితే బీజేపీ ఈ విధంగా చేస్తూ ఉంటే రాష్ట్రంలో ఉన్నటువంటి అందరు రెడ్లు దాదాపు అన్ని పార్టీలు కలిసి నలభై నుంచి నలభై ఏడు మంది రెడ్లు ఉన్నారు ఎమ్మెల్యేలుగా. ఈ రెడ్లందరూ ఏం చేస్తూ ఉన్నారంటే అందులో మెజారిటీ రెడ్లు అంటే ఒక నలభై నుంచి ఒక నలభై మంది దాకా మెజారిటీ రెడ్లు ఏం చేస్తూ ఉన్నారంటే ఎట్టయినా సరే మన రెడ్డోని చేతిలోనే ఉండాలి అధికారం. రెడ్డోని చేతిలోనే ఉండాలి, అది ఏ పార్టీలకన్నా పోని, కాంగ్రెస్ నుంచి కానీ లేదంటే బీజేపీలకు పోని, మన రెడ్డోని చేతిలోనే ఉండాలి. ఎవరైనా ప్రభుత్వాన్ని పడగొట్టాలని చూస్తే ఈ అన్ని రెడ్లు కలిసి మన ప్రభుత్వాన్ని నిలబెట్టుకోవాలి, రెడ్లు మాత్రమే అధికారంలో ఉండాలన్నటువంటి దానికి వచ్చారు దానికి వచ్చారు ఇదే జరుగుతూ ఉందన్నమాట. సో కాబట్టి ఈ విధంగా రెడ్ల రాజ్యము, రెడ్ల డామినేషన్ జరుగుతూ ఉంది. ఇంక ఇది ఇట్లా ఉంటే ఇక రెడ్డి పోలీసులు ఉంటారు కదా, అంతిరెడ్డి గాడోడ కొడంగల్లో ఎస్ఐ, ఆ రెడ్డి ఈ రెడ్లు ఇలా ఇలా బీసీల మీద, మన గౌడ బిడ్డల మీద, ముదిరాజుల మీద, ఎస్టీ బిడ్డల మీద, ఎస్సీ బిడ్డల మీద దాడులు చేసి ఘోరంగా వాళ్ళ చిత్రహింసలు పెడుతున్నటువంటి పోలీస్ అధికారులు కూడా మెజారిటీగా రెడ్లే రెడ్లే రెడ్లేగా మన మన నకిరేకల్లో ఒక గౌడ బిడ్డను కొట్టిర్రు, అంతిరెడ్డి కొట్టినోడు. ఈడ ఒక ఎస్టీ బిడ్డను కొడంగల్లో మూడు మామిళ్ళ తండాలో ముగ్గురు ఎస్టీ బిడ్డలను ఘోరంగా కొట్టిర్రు, ఆయన భరత్ రెడ్డి ఏదో పేరు ఉంటుంది ఆయన, భరత్ రెడ్డి. ఇట్లా రెడ్లు మాత్రమే ఈ రెడ్డి రాజ్యం అండదండలు చూసుకొని ఈ విధంగా ఎక్కువగా రెచ్చిపోయి ఆ విధంగా పాల్పడతా ఉన్నారన్నమాట. ఇది రెడ్డి రాజ్యం మిత్రులారా. ఇంకా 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 ఏం కాలే, ఇంకా చాలా ఉంది ఇంకా రెడ్ల రాజ్యంలో.
రెడ్ల రాజ్యం అంటేనే దుర్మార్గాలకు అడ్డా, రెడ్ల రాజ్యం అంటేనే దాష్టికాలకు అడ్డా. ఎన్ని అరాచకాలు చేయాలనో అన్ని అరాచకాలు చేసేటువంటి రాజ్యమే రెడ్ల రాజ్యము. మనం గతంలో చూసినాం, ఇప్పుడు కూడా చూస్తూనే ఉన్నాం. రాజశేఖర రెడ్డి కాలం కాడ నుంచి మొదలు పెడితే ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి దాకా చూస్తూనే ఉన్నాము. రేపు ఇంకా చూడబోతా ఉన్నాం ఫ్యూచర్లో, ఇంకా చాలా ఉంది కథ. సో కాబట్టి ఈ విధంగా రాష్ట్రంలో రెడ్ల రాజ్యము అరాచకం వెళ్తా ఉన్నది.